మీ పేరు చెప్పాలి, మేము రాసుకుంటాం.
నేను ఎం కృష్ణప్ప, ఎక్స్ పంచాయతీ మెంబరు, 81.
ఈ బ్లూది ఏదైతే ఉందో ఇది సుబేదార్ చెరువు. సో ఇదంతా కూడా మనకు రైల్వే ట్రాక్ సార్. ఇది మనకు ఒక రింగ్ రోడ్. ఇది మనకు రింగ్ రోడ్. ఇది రాయదుర్గం వెళ్ళే రింగ్ రోడ్, ఇది ఊరికి వచ్చే ring road.
First of all, I should thank you, respected MLA sir, for choosing our Kalyandurgam as his desired constituency for assembly. And sir, ఒక పాయింట్ సార్, దీంట్లో మీరు రోడ్ మెన్షన్ చేస్తున్నారు, రిక్రియేషన్ మెన్షన్ చేస్తున్నారు, రెసిడెన్షియల్ మెన్షన్ చేస్తున్నారు, హిల్లాక్స్ అన్నీ మెన్షన్ చేస్తున్నారు. కానీ మేజర్ ప్రాబ్లం ఏంటంటే, ఒక 20 ఇయర్స్ ముందు, అంటే నాకు ఒక 5 ఇయర్స్ ఉన్నప్పుడు మా mother water can తీసుకున్నారు, అంటే వాటర్ కడవలో తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు అది క్యాన్స్ది వచ్చింది. కానీ ఫ్యూచర్లో ఆల్రెడీ ఇప్పుడు శ్రీరామ్ రెడ్డి వాళ్ళు నెలకొకసారి ధర్నా చేస్తారు, అది క్లియర్ చేస్తారు ఎమ్మెల్యే సార్. తర్వాత ఫ్యూచర్లో ఒక 20-25 ఇయర్స్ తర్వాత మీరు చెప్తున్నప్పుడు దీంట్లో మనకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ DTP plan ఉంది. ఆ కెనాల్ నుంచి ఎట్లా మీరు ఒకవేళ వాటర్ తీసుకొచ్చే కెపాసిటీ మనకు ఉంటే డ్రింకింగ్ వాటర్ మీరు ఎలా చేస్తారు? ఇప్పుడు ఎగ్జిస్టింగ్ 45,000 పాపులేషన్ మీరు చెప్తున్నప్పుడు ఫ్యూచర్లో అది 1 ల్యాక్ రీచ్ అవుతుందని మీరు చెప్తున్నప్పుడు 25 ఇయర్స్కి దానికి వాటర్ ఎలా తెస్తారు మీరు? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు సుబేదార్ చెరువు కంప్లీట్గా ఫిల్ అయ్యడం నేనైతే చూడలేదు 25 ఇయర్స్లో. అదర్ దాన్ మన ఊరుకొండ కింద ఉన్న చెరువు ఫిల్ అయ్యి మరువు పడుతుంది, కానీ ఆ నీళ్ళన్నీ వేస్ట్ అయిపోతాయి. డ్రింకింగ్ వాటర్ మీరు ఎలా చేస్తారు 25 ఇయర్స్ తర్వాత? అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే, సార్, ఒక రిక్వెస్ట్ సార్ ఎమ్మెల్యే గారికి. సార్, మీరు వాల్మీకి సర్కిల్ మీ ఓన్ ఫండ్స్తో డెవలప్ చేస్తున్నారు. సెకండ్, రీసెంట్గా వైశ్యాస్ కోసమనో లేకపోతే what ever the reason కోసమనో కళ్యాణ్ మహాత్మా గాంధీ గారి కొత్త స్టాచ్యూ పెట్టడము, పొట్టి శ్రీరామ్ గారి స్టాచ్యూ పెట్టడం చేస్తున్నారు. We highly appreciate that from our youth of Kalyandurg. కానీ థర్డ్ పాయింట్ ఒకటి సార్, ఈ August 27th, 29th International Telugu Day ఉంది సార్. ఆ రోజుకి లాస్ట్ టైం మన రమేష్ అన్న చైర్మన్ ఉన్నప్పటి రెనోవేషన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి రోడ్ ఎక్స్టెన్షన్ కోసమని తెలుగు తల్లి విగ్రహాన్ని పోలీస్ స్టేషన్ ముందు నిలబెట్టినారు సార్. చాలా రోజులు, చాలా ఏళ్ల నుంచి, నేను ఆల్మోస్ట్ 10th class నుంచి రమేష్ అన్న చేసిన ఆల్మోస్ట్ ఒక 20 జేసీబీస్ కళ్యాణ్ రోడ్డు నిలబెడితే ఎట్లుంటుందో ఆ రోజు చూపించాడు ఆయన మా కోసం. ఇప్పుడు మళ్ళీ ఆ తెలుగు తల్లి విగ్రహం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అక్కడే ఉంది సార్. దాన్ని మీరు ఒకసారి పర్సనల్గా మీరు వెళ్ళి రండి. ఆ విగ్రహం ముక్కు ఇరిగిపోయింది, చేతులు కూడా ఇరిగిపోయినాయి. దాన్ని మీరు పెద్ద మనసు చేసుకొని ఏదైనా ఒక సెంటర్లో మంచిగా నిలబెడతారని కోరుకుంటున్నాను.
సపరేట్గా ఇది సార్ శాంక్షన్ చేసుకుని అనంతపూర్ జిల్లాలోనే మొన్న ఒక 3 డేస్ బ్యాక్ కూడా ఆనరబుల్ మున్సిపల్ మినిస్టర్ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. గుత్తికి మనకంటే ఊరు పెద్దది, బట్ ఫండింగ్లో మనకే ఎక్కువ వచ్చింది. అనంతపూర్ జిల్లాలో హైయెస్ట్ ఫండింగ్ వచ్చింది ఒక కళ్యాణదుర్గం మున్సిపాలిటీ.
కళ్యాణదుర్గ పుర ప్రజలందరూ కూడా ఈరోజు మున్సిపాలిటీ ఆఫీస్లో సమావేశంగా కావడం జరిగింది.
అది ఒకసారి మనం ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఒకసారి పరిశీలించాం. వరదలు కూడా వచ్చాయి, చాలా ఇండ్లు కూడా మునిగాయి. దీనికి కారణం ఏంటని చూస్తే ఎక్కడ కూడా డ్రైనేజ్ వ్యవస్థ లేదు. సరే, అప్పుడు ఇంజనీరింగ్ వ్యవస్థని పిలిపించి, ఆర్ఎండ్బి వాళ్ళని పిలిపించి అడిగితే ఏంటి పరిస్థితి అంటే, ఇది డ్రైన్ ఉంది సార్, వేయడానికి అవకాశం లేదు, ఏది కూడా అవకాశం లేదు కాబట్టి మేము రోడ్డు వేసుకుంటూ వెళ్తున్నాం. అదెందుకు లేదు, అట్లాంటప్పుడు మీరు ఎందుకు ఈ అవకాశం లేకోకుండా ఎందుకు చేశారు, ఉంది కదా అంటే, లేదు ఎవరు కూడా ఎంక్రోచెస్ వదలట్లేదు అన్నారు. కానీ ప్రజల్ని ఒక్కసారి వ్యాపారస్తులందరినీ పిలిచి చెప్తే స్వచ్ఛందంగా, నిజంగా వాళ్ళ సొంత స్థలాలైనా కూడా స్వచ్ఛందంగా మేము అభివృద్ధికి సహకరిస్తాం అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళంతకు వాళ్ళ వాలంటరీగా వాళ్ళ బిల్డింగ్ను కొట్టుకొని సహకరించి ఈరోజు డ్రైను ముగింపు దశకు చేరుకుంది. అంటే ఇదంతా కూడా పాలకులు ఏ విధంగా మనం ఉంటామనే దాని మీదే ప్రజలు కూడా వాళ్ళ స్పందన ఉంటుంది. ఆ స్పందనకి అనుగుణంగా మనం ఎప్పుడైతే ముందుకెళ్తామో మనం కూడా అభివృద్ధి బాటలో పడతాం. అలాంటి అభివృద్ధి బాట పట్టాలంటే ఫస్ట్ పాలు ఎవరైతే పాలిస్తున్నారో వాళ్ళలో నిజాయితీ ఉండాలి. ఆ నిజాయితీ కొరవబడటంతోనే ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. గడిచిన ప్రభుత్వంలో ఏది కూడా అభివృద్ధి అంటే పట్టణం కావచ్చు, పల్లె దారులు కావచ్చు, ఏ దారికి వెళ్ళినా కూడా ఒక్క రోడ్డు కూడా లేదు. అసలు ఏ రోజు తీసుకెళ్ళినా ఎన్ని వందల రోడ్లు వస్తున్నాయి. ఈ డెవలప్ కావాలా, ఎక్కడ ఏ ఊరికి పోయినా ఒక రోడ్డు కూడా లేదు. ఇదన్నీ కూడా మా ముఖ్యమంత్రి గారి దృష్టికి, అలాగే డిప్యూటీ సీఎం గారి దృష్టికి, ఇద్దరి దృష్టికి తీసుకెళ్ళాం. అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని దృష్టికి కూడా కొన్ని మా ముఖ్యమంత్రి ద్వారా తీసుకెళ్ళాం. ఏదైతే ఉందో మనం మున్సిపాలిటీకి సంబంధించిన ఏదైతే మనం 20 ఏళ్ళను దృష్టిలో పెట్టుకొని మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో ఈరోజు మాస్టర్ ప్లాన్ని అంతా రూపుదిద్ది ఈరోజు నన్ను కూడా ఈరోజే పిలవడం జరిగింది. పిలిచి ఈ రకంగా చేస్తున్నా అంటే ప్రజలందరినీ కూడా పిలవండి అని చెప్పి ప్రజలందరినీ కూడా పిలిచి ప్రజల అభిప్రాయాలు కూడా తీసుకొని ఇంకా ఏమైనా మార్పులు చేర్పులుంటే కూడా చేస్తామని కూడా అందరికీ తెలియజేయడం జరిగింది. ఈరోజు మన ప్రాంతానికి ఇంకా నీటి సమస్య ప్రతి ఇంటికి ఒక కళాయి ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఏఐబి స్కీమ్తో 182 కోట్లు మన కళ్యాణదుర్గ ప్రాంతానికి, అంటే పిఐబిఆర్ నుంచి లిఫ్ట్ చేసి ఆ పిఐబిఆర్ నుంచి కొన్ని 2, 3, 12 ఓహెచ్టీలు కట్టి, ఓవర్ ట్యాంకులు కట్టి, ఆ ఓవర్ ట్యాంకుల ద్వారా ప్రతి ఇంటికి కూడా నీళ్లు సప్లై చేసే స్కీమ్ను కూడా తేబోతున్నాం. త్వరలో ఈ నెలాఖరుకో లేదా రేపు నెల 15వ తారీఖులో టెండర్లు ఫ్లోట్ అవుతాయి. అవన్నీ ఫైనలైజ్ కావడానికి 2-3 నెలలతో ఫైనలైజ్ అయిన తర్వాత ఖచ్చితంగా 3-4 నెలల్లో ఈ పనులన్నీ కూడా ప్రారంభమవుతాయి. అప్పుడు ప్రజల ఇబ్బందులు కూడా, నీటి సమస్య అంతా కూడా పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలు కూడా ఆనందంగా, ఎందుకంటే ప్రతి ఇంటికి కూడా ఎన్నికల సమయంలో ఇంటింటికి ఒక కళాయని మేము హామీ ఇచ్చాం. మా ముఖ్యమంత్రి గారు దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈరోజు మన కళ్యాణదుర్గ ప్రాంతానికి 182 కోట్లు శాంక్షన్ చేయడం చాలా గొప్ప విషయం. ఆయనకు మనం ఎప్పుడూ రుణపడే ఉంటాం. ఇలాంటి ముఖ్యమంత్రి ఇంకొక 2-3 టర్మ్లు మొన్ననే ఒక ఒక అతను చెప్పాడు, నేను ఇట్లాంటి ముఖ్యమంత్రికి 2-3 టర్మ్లు ఉంటే మన రాష్ట్రం అభివృద్ధి దేశంలోనే కాదు ప్రపంచంలోనే నెంబర్ 1గా పోతుందనే విషయం కూడా తెలియజేశారు. ఇది నిజం. ఖచ్చితంగా మనం అందరం కూడా ముక్త కంఠంతో మరీ 2 సార్లు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేసుకున్నప్పుడే మన ప్రాంతం అన్నీ కూడా అభివృద్ధి అవుతుందనేది మన ఆకాంక్ష.